Hi friends, welcome to our channel. ఈరోజు మనం హాలీవుడ్ లో రిలీజ్ అయినటువంటి ఒక కామెడీ ఫ్యాంటసీ రొమాన్స్ మూవీ స్టోరీని డిస్కస్ చేద్దాం. అదే Over Her Dead Body. Now let's start our video. Open చేస్తే కేట్ మరియు హెన్రీల పెళ్లికి సంబంధించి పెళ్లి పనులన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే పెళ్లి మండపంలో పెట్టడానికి ఒక స్టాట్యూని ఆర్డర్ చేసి ఉంటారు. ఆ స్టాట్యూని లారీలో తీసుకుని వస్తారు. కేట్ ఆ స్టాట్యూను చూసి, ఈ స్టాట్యూకి చేతులు లేవు, నాకు చేతులు ఉన్న స్టాట్యూ కావాలి అని అంటుంది. అయితే ఆ స్టాట్యూను డెలివరీ చేయడానికి వచ్చిన వ్యక్తి కేట్ ని చూసి, మేడం ఈ స్టాట్యూకి చేతులు ఉండవు, అదే ఈ స్టాట్యూ స్టైల్ అని అంటాడు. అయితే కేట్ మాత్రం ఆ వ్యక్తిని చూసి, నాకు ఇది వద్దు, నాకు చేతిలో ఉన్న స్టాట్యూనే కావాలి అని అంటుంది. దాంతో ఆ డెలివరీ బాయ్ ఆ స్టాట్యూని తీసుకుని వెళ్లి దానికి మళ్ళీ చేతులు అంటించి మళ్ళీ లారీలో ఎక్కించి కేట్ పెళ్లి మండపం దగ్గరికి తీసుకుని వస్తాడు. అలా ఆ స్టాట్యూని ఎక్కడ పెట్టాలో అక్కడికి తీసుకుని వెళుతూ ఉంటారు. అదే సమయంలో లారీ నడుపుతున్న డ్రైవర్ లారీకి బ్రేక్ వేస్తాడు. దాంతో ఆ స్టాట్యూ డైరెక్ట్ గా వచ్చి కేట్ మీద పడుతుంది. దాంతో కేట్ అక్కడికక్కడే చనిపోయి తను డైరెక్ట్ గా స్వర్గానికి వెళ్తుంది. అక్కడ కేట్ అక్కడ ఉన్న అమ్మాయిని చూసి నేను ఎక్కడ ఉన్నాను అని అడుగుతుంది. దానికి ఆ అమ్మాయి కేట్ ని చూసి మీరు చనిపోయి స్వర్గానికి వచ్చారు అని అంటుంది. అయితే కేట్ మాత్రం నాకు ఇప్పుడు పెళ్లి జరగబోతుంది, నేను అక్కడికి అర్జెంటుగా వెళ్ళాలి అని అంటుంది. అయితే కేట్ పక్కన ఉన్న అమ్మాయి, మీరు చనిపోయారు, మీరు అలా వెళ్ళడం కుదరదు, నేను మీ యొక్క ఏంజెల్ని అని చెప్పి తను మాయమైపోతుంది. కట్ చేస్తే మరో పక్క అస్లీ అనే అమ్మాయి నేను చనిపోయిన వ్యక్తులతో మాట్లాడిస్తా అని అందరినీ నమ్మిస్తూ డబ్బులు సంపాదిస్తూ ఉంటుంది. అప్పుడే అస్లీ దగ్గరికి ఒక ఆమె వచ్చి అస్లీతో మాట్లాడుతూ, మా హస్బెండ్ చనిపోయాడు, నేను నా హస్బెండ్ తో మాట్లాడాలి అని అస్లీని అడుగుతుంది. అప్పుడే అస్లీ మాట్లాడుతూ మీ హస్బెండ్ తో మాట్లాడుతున్నాను అని తనకి కబుర్లు చెప్తూ ఉంటుంది. అస్లీ కళ్ళబొళ్ళు కబుర్లు చెప్తుంది అని ఆమె దగ్గరకు వచ్చిన ఆమె కూడా అర్థం చేసుకుంటుంది. అదే సమయంలో అస్లీ ఇంట్లోని కిచెన్ లో నుంచి సౌండ్ రావడంతో, సరిగ్గా అదే సమయంలో అస్లీ ఇంట్లో ఉన్న కిచెన్ నుంచి సౌండ్ రావడంతో అస్లీ వెంటనే అక్కడికి వెళ్తుంది. నిజానికి కిచెన్ లో అస్లీ అసిస్టెంట్ బెన్ వంట చేసి కింద పడేసి ఉంటాడు. అందువల్ల కిచెన్ నుంచి సౌండ్ వచ్చి ఉంటుంది. ఆ తర్వాత అస్లీ వంటగది నుంచి బయటకు వచ్చి చూడగా తన హస్బెండ్ తో మాట్లాడాలి అని అస్లీ దగ్గరికి వచ్చి ఉన్న ఆ మహిళ అక్కడి నుంచి వెళ్లిపోయి ఉంటుంది. కట్ చేస్తే పెళ్లి చేసుకోబోయే అమ్మాయి చనిపోయింది అని హెన్రీ చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. దాంతో హెన్రీ చెల్లెలు వెంటనే అస్లీ దగ్గరికి హెన్రీని తీసుకుని వెళ్తుంది. హెన్రీ అస్లీని చూసి మాట్లాడుతూ, మీరు నిజంగానే చనిపోయిన నా వైఫ్ తో మాట్లాడతారా అని అడుగుతాడు. అప్పుడు అస్లీ అవును నేను మాట్లాడతాను అని చెప్తుంది. వెంటనే అస్లీ హెన్రీని చూసి ఎవరితో అయితే మీరు మాట్లాడాలి అనుకుంటున్నారో అతన్ని మనసులో తలుసుకోండి అని హెన్రీకి ఆ అస్లీ చెప్తుంది. హెన్రీ కళ్ళు మూసుకుంటాడు. అప్పుడే అస్లీ మాట్లాడుతూ మీరు ఎవరిని తలుచుకుంటున్నారో అతను కోటు వేసుకుని వస్తున్నాడు, బహుశా మీ నాన్న అయి ఉండవచ్చు అని అంటుంది. ఆ మాటలు విన్న హెన్రీ మాట్లాడుతూ మా నాన్న బ్రతికే ఉన్నాడు, నాకు చనిపోయిన అమ్మాయి గురించి తెలుసుకోవాలి అని హెన్రీ అస్లీతో చెప్తాడు. ఆ తర్వాత హెన్రీ వెంటనే అస్లీని చూసి మనం మళ్ళీ కలుద్దామని చెప్పి అక్కడి నుంచి బయటికి వస్తాడు. బయటకు వచ్చిన హెన్రీ తన సిస్టర్ తో మాట్లాడుతూ అస్లీకి ఏమీ రాదు, జస్ట్ డబ్బులు కోసమే చేస్తుంది, కానీ అస్లీ నాకు బాగా నచ్చింది అని తన సిస్టర్ తో చెప్తాడు. నిజానికి హెన్రీ ఒక వెటర్నరీ డాక్టర్ గా పనిచేస్తూ ఉంటాడు. అదే సమయంలో తన దగ్గరికి ఒక ఆమె ఒక కుక్కను తీసుకుని వస్తుంది. దాంతో హెన్రీ ఆ కుక్కకు ట్రీట్మెంట్ చేస్తాడు. అప్పుడే తన చెల్లి హెన్రీతో మాట్లాడుతూ మనం మళ్ళీ అస్లీ దగ్గరికి వెళ్దామా అని హెన్రీని అడుగుతుంది. ఆ మాటలు విన్న హెన్రీ ఇప్పుడు కాదు మరెప్పుడైనా వెళదామని అంటాడు. అయితే ఆ తర్వాత హెన్రీ చెల్లెలు వెంటనే అస్లీ దగ్గరికి వెళ్లి తనకు ఒక డైరీనిచ్చి ఇందులో చనిపోయిన కేట్ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి, మా అన్న వస్తే కేట్ నీతో మాట్లాడుతున్నట్లుగా మా అన్న దగ్గర యాక్టింగ్ చేసి మేనేజ్ చేయమని చెప్తుంది. మా అన్న కేట్ చనిపోయిన బాధలో ఉన్నాడని కొద్దిగా ఆ బాధ నుంచి బయటికి తీసుకురామని అస్లీతో హెన్రీ చెల్లెలు చెప్తుంది. దానికి అస్లీ కూడా ఒప్పుకుంటుంది. ఎందుకంటే హెన్రీని అస్లీ కూడా ఇష్టపడుతూ ఉంటుంది. కట్ చేస్తే ఆ తర్వాత అస్లీ వెళ్లి హెన్రీని కలిసి చనిపోయిన మీ వైఫ్ కేట్ నాతో మాట్లాడింది అని హెన్రీతో చెప్తుంది. హెన్రీ వెంటనే మాట్లాడుతూ అసలు నీతో ఏం చెప్పింది అని అడుగుతాడు. ఆ మాటలు విన్న హెన్రీ ఇక్కడ కాదు ఎక్కడికైనా వెళ్ళి మాట్లాడదామని అంటుంది. దాంతో అస్లీ మరియు హెన్రీ ఇద్దరూ కూడా ఒక కాఫీ షాప్ కి వెళ్తారు. అప్పుడు హెన్రీ అస్లీని చూసి నేను ఎలా మిమ్మల్ని నమ్మాలి అని అడుగుతాడు. అప్పుడు అస్లీ మాట్లాడుతూ మీరు మీ వైఫ్ ని ఎక్కడ మీట్ అయ్యారో అని ఆ డేట్ తో సహా చెప్తుంది. దాంతో హెన్రీ అస్లీ నిజమే చెప్తుందేమో, కేట్ నిజంగానే అస్లీతో మాట్లాడుతుందేమో అని హెన్రీ అస్లీని నమ్మడం మొదలు పెడతాడు. అలా ఇద్దరు కాఫీ తాగిన తర్వాత అస్లీ హెన్రీని మా ఇంటి దగ్గరికి రండి అని తనని ఇంటికి తీసుకుని వెళ్తుంది. అస్లీ ఇంటికి వెళ్ళగానే తన అసిస్టెంట్ బెన్ తనతో మాట్లాడుతూ నువ్వు అతనికి సహాయం చేస్తున్నావని చెప్పి అతనికి బాగా క్లోజ్ గా వెళ్తున్నావు అని అంటాడు. ఆ మాటలు విన్న అస్లీ కూడా నాకు ఆ హెన్రీ అంటే ఇష్టం అని చెప్తుంది. కట్ చేస్తే కొంత సమయం తర్వాత హెన్రీ అస్లీ ఇంటికి వస్తాడు. తనకు ఒక గిఫ్ట్ కూడా తీసుకుని వస్తాడు. అస్లీ వెంటనే ఆ గిఫ్ట్ ని ఓపెన్ చేసి చూస్తుంది. అందులో తను ఎప్పటి నుంచో కొనాలి అనుకుంటున్న తనకి ఇష్టమైన బుక్ ఉంటుంది. దాంతో అస్లీ హెన్రీని ఇంకా ఇష్టపడడం మొదలు పెడుతుంది. అప్పుడు హెన్రీ మనం కూర్చుని కేట్ గురించి మాట్లాడదామని అంటాడు. ఆ మాటలు విన్న అస్లీ ఇక్కడ కాదు మనం బయటికి వెళదామని అంటుంది. దాంతో అస్లీ మరియు హెన్రీ ఇద్దరు కూడా బయట రెస్టారెంట్ కి వెళ్లి తింటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు హెన్రీ అస్లీతో మాట్లాడుతూ నా వైఫ్ కేట్ ఏం చెప్పింది అని అస్లీని అడుగుతాడు.
దాంతో అస్లీ మాట్లాడుతూ నిన్ను చాలా సంతోషంగా చూసుకోమని చెప్పింది, నువ్వు సంతోషంగా ఉండాలని అస్లీ ఆ హెన్రీతో చెప్తుంది. కట్ చేస్తే ఇక్కడ కేట్ ఆత్మ ఆ అస్లీకి కనిపించడం మొదలవుతుంది. నా భర్తను ఈ అస్లీ లవ్ లో పడేసుకోవాలని చూస్తుంది అని, ఎలాగైనా వీళ్ళిద్దరినీ విడగొట్టాలి అని కేట్ అనుకుంటూ ఉంటుంది. అలా కేట్ మాట్లాడుకుంటూ వెళుతూ ఉండగా తనని ఒక మనిషి చూస్తాడు. ఆ మనిషి ఎవరు అంటే కేట్ పెళ్లిలో ఆ స్టాట్యూ తీసుకువచ్చిన లారీ డ్రైవర్. దాంతో కేట్ వెంటనే అతని దగ్గరికి వెళ్లి అతనితో మాట్లాడుతూ నేను మాట్లాడుతున్న విషయం మీకు ఎలా కనబడుతుంది అని అడుగుతుంది. దాంతో అతను వెంటనే కేట్ ని చూసి నేను కూడా చనిపోయాను అని అంటాడు. ఆ తర్వాత కేట్ ఆత్మ వెళ్లి అస్లీని మీట్ అవుతుంది. ఇక్కడ కేట్ అస్లీ కూడా కనబడుతూ ఉంటుంది. అస్లీ కేట్ తో మాట్లాడుతూ నా ఫ్రెండ్ ఒక అమ్మాయి చనిపోయింది, ఆ అమ్మాయితో మాట్లాడాలి అని అస్లీని అడుగుతుంది. అస్లీ వెంటనే కేట్ ఆత్మను చూసి నేను ఖచ్చితంగా నీకు హెల్ప్ చేస్తాను, నువ్వు ఎవరితో అయితే మాట్లాడాలి అనుకుంటున్నావో వాళ్ళని తలుచుకుంటూ కళ్ళు మూసుకో అని అంటుంది. దాంతో కేట్ కళ్ళు మూసుకుని కూర్చుని ఉంటుంది. అస్లీ కూడా కళ్ళు మూసుకుంటుంది. అప్పుడే కేట్ పైకి లేస్తూ దెయ్యం లాగా కనబడుతుంది. కేట్ మాట్లాడుతూ నువ్వు అందరినీ చీట్ చేస్తున్నావు, నీ గురించి నాకంతా తెలుసు అని చెప్తుంది. అలాగే నా భర్తకి మాయ మాటలు చెప్పి నా భర్తని ఫూల్ చేసి యూజ్ చేసుకోవాలని చూస్తున్నావు, అలా చేస్తే నిన్ను చంపేస్తాను అని తను అస్లీకి వార్నింగ్ ఇస్తుంది. దాంతో అస్లీ షాక్ అయ్యి నిజంగానే దెయ్యం ఏమైనా వచ్చిందా అని షాక్ లో ఉంటుంది. ఆ మరుసటి రోజు హెన్రీ అస్లీ ఇంటికి వచ్చి తలుపు కొడుతూ ఉంటాడు. దాంతో అస్లీ లోపల నుంచి భయపడుతూ నాకు హెల్త్ బాగోలేదు, ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అంటుంది. దాంతో హెన్రీ కూడా అక్కడి నుంచి తన ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాడు. లోపల ఉన్న అస్లీ మాత్రం చాలా భయపడుతూ ఉంటుంది. ఇంటికి వచ్చిన హెన్రీ అస్లీకి చాలా మెసేజెస్ మరియు కాల్స్ చేస్తూ ఉంటాడు. కానీ తను మాత్రం అస్సలు రెస్పాండ్ అవ్వదు. దాంతో హెన్రీ తన చెల్లిని చూసి అస్లీ ఎందుకు అసలు రెస్పాండ్ అవ్వడం లేదు అని అంటాడు. దాంతో హెన్రీ చెల్లి వెంటనే అస్లీ దగ్గరికి వెళ్ళి ఎందుకు నువ్వు మా అన్నతో మాట్లాడడం లేదు అని అడుగుతుంది. అస్లీ వెంటనే హెన్రీ చెల్లిని చూసి నేను మీ అన్నయ్య వైఫ్ అయినటువంటి కేట్ ఫోటో తీసుకురమ్మని చెప్పాను, తీసుకుని వచ్చావా అని అడుగుతుంది. దాంతో హెన్రీ చెల్లెలు వెంటనే కేట్ ఫోటోని అస్లీకి ఇస్తుంది. దాన్ని చూసిన అస్లీ ఒక్కసారిగా షాక్ అవుతుంది. దాంతో అస్లీ వెంటనే పైకి వెళ్లి ఆత్మరూపంలో ఉన్న కేట్ తో మాట్లాడుతుంది. కేట్ కూడా మాట్లాడుతూ ఎందుకు నన్ను పిలిచావు అని అడుగుతుంది. దాంతో అస్లీ తనతో మాట్లాడుతూ నీ భర్త అంటే నాకు చాలా ఇష్టం, అతన్ని నేను లవ్ చేస్తున్నాను అని కేట్ తో చెప్తుంది. ఆ మాటలు విన్న కేట్ ఎందుకు నువ్వు నా భర్తని ఇష్టపడుతున్నావు అని అంటుంది. దానికి అస్లీ మాత్రం ఎందుకో తెలియదు, నాకు నీ భర్త అంటే చాలా ఇష్టం అని అంటుంది. ఆ మాటలు విన్న కేట్ మాత్రం నా భర్తతో నిన్ను చూస్తే నిన్ను ఖచ్చితంగా చంపేస్తాను అని కేట్ వార్నింగ్ ఇచ్చి మాయమవుతుంది. కట్ చేస్తే ఆ తర్వాత అస్లీ హెన్రీని మీట్ అవుతుంది. హెన్రీ అస్లీతో మాట్లాడుతూ ఎందుకు ఇన్ని రోజులు నా ఫోన్ తీయడం లేదు, ఎందుకు నా కాల్స్ కి రెస్పాండ్ అవ్వడం లేదు అని అడుగుతాడు. దాంతో అస్లీ వెంటనే హెన్రీని చూసి నాకు హెల్త్ బాగోలేదు, ఇప్పుడంతా సెట్ అయ్యింది, ఇక నుంచి మనం డైలీ మాట్లాడుకుందామని హెన్రీతో చెప్తుంది.
కట్ చేస్తే ఆ తర్వాత అస్లీ జిమ్కి వెళ్ళి అక్కడ వర్కౌట్ చేసిన తర్వాత జిమ్ లోనే స్నానం చేస్తూ ఉంటుంది. అప్పుడే జిమ్ లోనే ఒక అనౌన్స్మెంట్ వస్తుంది. జిమ్ ఉన్న బిల్డింగ్ లో ఫైర్ యాక్సిడెంట్ జరిగింది అని అస్లీకి మాత్రమే వినబడుతుంది. దాంతో అస్లీ స్నానం చేస్తూ టవల్ కప్పుకుని అక్కడి నుంచి జిమ్ లోపలికి వస్తుంది. దాంతో జిమ్ లో ఉన్న వాళ్ళందరూ కూడా అస్లీని చూస్తూ ఉంటారు. అక్కడ వర్కౌట్ చేస్తున్న వాళ్ళందరూ అస్లీని చూసి నువ్వు చెప్తున్నట్లుగా ఇక్కడ ఎటువంటి అనౌన్స్మెంట్ రాలేదు అని చెప్తారు. అప్పుడు అస్లీకి ఇదంతా కేట్ పని అని అర్థం చేసుకుంటుంది. కట్ చేస్తే ఆ తర్వాత అస్లీ మరియు హెన్రీ ఇద్దరూ కూడా ఒక రెస్టారెంట్కి వెళ్ళి తింటూ ఉంటారు. అప్పుడు అస్లీ మీద మసాలా పడుతూ ఉంటుంది. అది చూసిన అస్లీ ఇదంతా కేట్ చేస్తున్న పని అని అర్థం చేసుకుంటుంది. అయితే హెన్రీ మాత్రం అస్లీని చూసి నీ పైన ఈ మసాలా ఎక్కడి నుంచి వచ్చింది అని అంటాడు. ఆ మాటలు విన్న అస్లీ ఏమీ లేదు అని కవర్ చేస్తుంది. ఆ తర్వాత హెన్రీ అస్లీతో మాట్లాడుతూ నా భార్య కేట్ నీతో ఏం చెప్పింది అని అడుగుతాడు. అప్పుడు అస్లీ ఏమీ మాట్లాడకుండా వెంటనే హెన్రీని కిస్ చేసి నేను నిన్ను లవ్ చేస్తున్నాను అని హెన్రీతో చెప్తుంది. కట్ చేస్తే ఆ తర్వాత అస్లీ ఇంటికి కేట్ వస్తుంది. కేట్ అస్లీతో మాట్లాడుతూ నేను చెప్పినా వినకుండా నా భర్తతో తిరుగుతున్నావు అంటూ తిడుతుంది. ఆ తర్వాత అస్లీ ఈ హెన్రీ భార్య కేట్ దెయ్యం రూపంలో నా దగ్గరకు వచ్చి మాట్లాడుతుంది అని బెన్కి చెప్తుంది. అయితే బెన్ మాత్రం అస్లీని చూసి నేను చెప్పినా వినకుండా ఆ హెన్రీతో తిరుగుతున్నావు, నీకు ఇలానే కావాలి అని తిడుతూ ఉంటాడు. ఆ తర్వాత అస్లీ చర్చ్ ఫాదర్ దగ్గరకు వెళ్లి తనని కలిసి నాకు ఆత్మ కనిపించి బెదిరిస్తుంది, దాన్ని ఎలాగైనా మీరు తరిమి కొట్టాలి అని అంటుంది. దాంతో ఫాదర్ అస్లీ ఇంటికి ఆ దెయ్యాన్ని విడిపించడం కోసం వస్తాడు. అలా ఫాదర్ బైబిల్ చదువుతూ ఉండగా మెల్లమెల్లగా కేట్ కరిగిపోతూ ఉంటుంది. అప్పుడు కేట్ మాట్లాడుతూ నన్ను వదిలేయండి, నన్నేమీ చెయ్యవద్దు, నేను ఇక్కడే ఉండి ఎవరిని ఏమీ చెయ్యను అని రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. అయితే అస్లీ మాత్రం వినకుండా తను మాయమైపోయేలాగా చెయ్యండి అని ఫాదర్తో చెప్తూ ఉంటుంది. ఆ తర్వాత ఫాదర్ కేట్ ఇంకా రాదు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అయితే ఫాదర్ వెళ్ళిపోయిన వెంటనే కేట్ మళ్ళీ అస్లీ ముందుకు కనిపించి నేను ఎక్కడికి వెళ్ళలేదు, నిన్ను చంపేంత వరకు నేను ఎక్కడికి వెళ్ళను అని చెప్తుంది. ఆ తర్వాత నుంచి కేట్ అస్లీని డిస్టర్బ్ చేస్తూనే ఉంటుంది. దాంతో అస్లీ విసిగిపోయి అసలు నీకేం కావాలో చెప్పు అని కేట్ని అడుగుతుంది. అప్పుడు కేట్ మాట్లాడుతూ నేను నా భర్తతో మాట్లాడాలి, నేను చెప్పింది నువ్వు నా భర్తతో చెప్పాలి అని అంటుంది. కట్ చేస్తే ఆ తర్వాత రోజు అస్లీ వెంటనే హెన్రీ దగ్గరకు వచ్చి నీ భార్య కేట్ నీతో మాట్లాడాలనుకుంటుంది అని కేట్ పక్కన నిలబడి చెప్తూ ఉండగా అస్లీ కేట్ చెప్పేది డైరెక్ట్ గా చెప్పకుండా దాన్ని మార్చి చెప్తుంది. నీ భార్య నేను బాగా అందంగా ఉంటానని నన్ను పెళ్లి చేసుకోమని చెప్తుంది అని కేట్ చెప్పింది కాకుండా అస్లీ మార్చి హెన్రీకి చెప్తుంది.
ఆ తర్వాత హెన్రీ అస్లీ ఇద్దరూ కూడా డేటింగ్ కి బయటికి వెళ్తారు. ఆ సమయంలో కూడా కేట్ అస్లీకి కనబడుతూ ఉంటుంది. అక్కడ కూడా డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. దాంతో అస్లీ, నేను ఇంత దూరం వచ్చినా నువ్వు నన్ను వదలవా అని ఆ కేట్ ఆత్మతో మాట్లాడుతూ ఉంటుంది. కేట్ మాత్రం అస్లీని చూసి, నువ్వు నా భర్త నుంచి విడిపోయే వరకు నిన్ను వదిలిపెట్టను అని అంటుంది. అయితే అస్లీ మాత్రం కోపంగా కేట్ ని చూసి, నేను నీ భర్తని లవ్ చేస్తున్నాను, కావాలంటే ఇప్పుడే నీ కళ్ళ ముందు నీ భర్తతో రొమాన్స్ చేస్తాను అని కోపంగా వెళ్లి హెన్రీతో రొమాన్స్ చేస్తూ ఉంటుంది. అప్పుడు కూడా కేట్ వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ ఉంటుంది. కట్ చేస్తే ఆ తర్వాత అస్లీ ఆ హెన్రీ సిస్టర్ దగ్గరికి వెళ్లి నేను నీ బ్రదర్ ని లవ్ చేస్తున్నాను అని చెప్తుంది. ఆ మాటలు విన్న హెన్రీ సిస్టర్ అస్లీని చూసి, నేనిచ్చిన కేట్ డైరీ చదివి మా అన్నని నీ బుట్టలో వేసుకున్నావా, వెంటనే నాకు ఆ డైరీ కావాలి అని తిడుతూ ఉంటుంది. అస్లీ మాత్రం హెన్రీ సిస్టర్ ని చూసి, నేను నిజంగానే మీ అన్నని ప్రేమిస్తున్నాను అని చెప్తూ ఉంటుంది. సరిగ్గా అదే సమయంలో అక్కడికి హెన్రీ వస్తాడు. అక్కడ ఉన్న కేట్ డైరీని అలాగే అస్లీ మరియు హెన్రీ సిస్టర్ మాట్లాడుకున్నది మొత్తం విని హెన్రీ వెంటనే తన సిస్టర్ ని మరియు అస్లీని చూసి మీరిద్దరూ నన్ను ఫూల్స్ ని చేశారు అని చెప్పి అక్కడి నుంచి వెళ్లిపోతాడు. ఆ తర్వాత అస్లీ కూడా బాధపడుతూ అక్కడి నుంచి బెన్ దగ్గరికి వెళ్లి బెన్కి జరిగిందంతా కూడా చెప్తుంది. అప్పుడు బెన్ అస్లీని కిస్ చేసి, నేను గేని కాదు, నేను నీకు సహాయం చేస్తూ గేలాగా నీ దగ్గర నటిస్తున్నాను, కానీ నిజానికి నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెప్తాడు. అయితే ఆ తర్వాత రోజు అస్లీ మళ్ళీ హెన్రీ దగ్గరికి వెళ్ళి, నేను నిజంగానే మిమ్మల్ని లవ్ చేస్తున్నాను, నన్ను క్షమించండి, మొదట్లో నీకు అబద్ధం చెప్పాను, కానీ దాని తర్వాత నిజంగానే మీ వైఫ్ కేట్ నాకు కనిపిస్తుంది, మీ వైఫ్ కేట్ ఆత్మ నాకు కనిపిస్తుంది, నాతో మాట్లాడుతుంది అని హెన్రీకి చెప్తూ, మిమ్మల్ని నీ వైఫ్ ఇంకా లవ్ చేస్తూనే ఉంది, మీ వైఫ్ కి నచ్చితే మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం నాకు ఓకే అని చెప్పి అస్లీ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అదే సమయంలో బెన్ అస్లీని ఫాలో చేస్తూ, నేను 5 సంవత్సరాల నుంచి గే లాగా యాక్ట్ చేసి నీ కోసం అన్నీ నేర్చుకున్నాను, దయచేసి నా లవ్ ని యాక్సెప్ట్ చెయ్యి అని అస్లీతో చెప్తాడు. అప్పుడు అస్లీ కూడా ఒప్పుకుంటుంది. కట్ చేస్తే ఆ తర్వాత హెన్రీ ఒక సూపర్ మార్కెట్ లో బాధపడుతూ ఉంటాడు. అయితే అది కేట్ ఆత్మ గమనించి, నా భర్త అస్లీ లేకుండా చాలా బాధపడుతున్నాడు అని కేట్ ఆత్మ వెంటనే అస్లీ దగ్గరికి వెళ్ళి, నువ్వు నా భర్తని పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టమే, నాకు నా భర్త సంతోషంగా ఉండడమే కావాలి, నువ్వు నా భర్తని పెళ్లి చేసుకో అని అడుగుతుంది. ఆ మాటలు విన్న అస్లీ మాట్లాడుతూ, నువ్వు చెప్పిందంతా నేను వినను, నేను ఆల్రెడీ బెన్ని లవ్ చేస్తున్నాను అని అస్లీ కేట్ ఆత్మకు చెప్తుంది. ఆ మాటలు విన్న కేట్ ఆత్మ, అదేమిటి బెన్ గే కదా అని అంటుంది. దానికి అస్లీ మాట్లాడుతూ, నా కోసమే బెన్ ఇప్పటి వరకు కూడా ఒక గే లాగా యాక్టింగ్ చేశాడు, ఇప్పుడు మేమిద్దరం వేరే కంట్రీకి వెళ్ళిపోతున్నాం అని అంటుంది. దాంతో కేట్ ఆత్మ వెంటనే మళ్ళీ తన హస్బెండ్ హెన్రీ దగ్గరికి వెళ్ళి తనకంతా కూడా చెప్తూ ఉంటుంది. కానీ హెన్రీకి కేట్ ఆత్మ మాట్లాడే మాటలు అసలు ఏమీ వినిపించవు. దాంతో కేట్ ఆత్మ వెంటనే అక్కడ ఉన్న చిలకలోకి వెళ్లి చిలక ద్వారా మొత్తం చెప్తుంది. ఆ అస్లీ బెన్నీని లవ్ చేస్తూ వేరే దేశానికి వెళ్ళిపోతుంది, తను ఇంకా నిన్ను లవ్ చేస్తుంది అని చెప్తుంది.
దాంతో హెన్రీ వెంటనే ఆ చిలకని తీసుకుని ఎయిర్పోర్ట్ కి వెళ్తాడు. అక్కడ బెన్ మరియు అస్లీ ఎయిర్పోర్ట్ లో ఉంటారు. అప్పుడు అస్లీ మాట్లాడుతూ మీరెందుకు ఇక్కడికి వచ్చారు అని హెన్రీని అడుగుతుంది. దాంతో హెన్రీ వెంటనే అస్లీని చూసి నిన్ను పెళ్లి చేసుకోవాలి, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని హెన్రీ అస్లీకి చెప్తాడు. ఆ మాటలు విన్న అస్లీ వెంటనే హెన్రీని కిస్ చేస్తుంది. బెన్ అది చూసి చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. కట్ చేస్తే ఆ తర్వాత హెన్రీకి మరియు అస్లీకి ఇద్దరికీ కూడా పెళ్లి జరుగుతుంది. అయితే అప్పటి నుంచి కూడా కేట్ ఆత్మ అస్లీకి కనిపించడం ఆగిపోతుంది. అంటే కేట్ ఆత్మ మళ్ళీ తిరిగి స్వర్గానికి వెళ్ళిపోతుంది. అక్కడతో ఈ మూవీ అయిపోతుంది. బ్రిటిష్ వారు ఎందుకు భయపడి భారతీయ ఖైదీలని గుంతలు తవ్వి అందులో దాచిపెడుతున్నారు? హీరో తన తమ్ముణ్ణి కాపాడుకోవడం కోసం ఏం చేశాడు? తన తమ్ముణ్ణి తప్పించే ప్రయత్నంలో ఒక 7 మందిని తప్పించి తనతో తీసుకుని వెళుతూ ఉండగా సముద్రం మధ్యలో హీరోని కలిసిన ఆ వ్యక్తి ఎవరు? అతను కలిసిన తర్వాత హీరో మరియు తన అవ్వ ఎందుకు సముద్రంలోకి దూకేశారు? చివరికి హీరో బ్రతికాడా చనిపోయాడా? అలాగే హీరో తన తమ్ముణ్ణి కాపాడుకున్నాడా లేదా అన్నదే 2024లో తమిళ్ లాంగ్వేజ్లో రిలీజ్ అయినటువంటి బోట్ మూవీ స్టోరీ. ఈ తమిళ్ ఫుల్ మూవీ స్టోరీని తెలుగులో వినాలి అనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి చూడండి. ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఒక చిన్న కామెంట్ చేస్తే మాకు నెక్స్ట్ వీడియో చేయడానికి ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. జై హింద్.